ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను. కనుక ఈ బాధను బట్టి చనిపోవాలనుకున్నా, ఈ బాధను బట్టి చనిపోవాలనుకున్నా. మచిలీపట్నంలో సత్యనారాయణ గారు అని ఒక పుస్తకము రవి గారు ఉన్నటువంటి సమయంలో ఈ పుస్తకం చదివి ఆయనకు రెండు కళ్ళు కూడా కనబడవు. నేను గుడ్డివాడునై ఉండి ఇప్పుడు చూచుచున్నాను అని చెప్పాడు. అన్న ఆ పుస్తకం తీసుకుని వచ్చి ఈ పుస్తకం చదువు అన్నాడు. అప్పుడు ఆ పుస్తకం చదివినాను. దాని మీద ఒక ఫోన్ నెంబర్ దొరికింది. ఆ ఫోన్ నెంబర్ దొరికితే ఆ ఫోన్ నెంబర్ పట్టుకొని నేను ఫోన్ చేశాను. వాళ్ళ కుమారుడు ఆ ఫోన్ కాల్ లిఫ్ట్ చేశాడు. చేసిన తర్వాత నేను అన్నాను, అయ్యా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, నేను చనిపోయేటట్లు ప్రార్థన చేయండి, నేను చనిపోయేటట్లు ప్రార్థన చేయండి అన్నాను. ఆయన చెప్పాడు, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం 2వ వచనం, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉండగా సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపునకు చూచుచు నేటితో ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తమని ఆయన చదివినాడు. కానీ అందులో ఉన్నటువంటి మాట భావము అర్థం నాకేం అర్థం కాలే. నేను చనిపోవాలా, నా కొరకు ప్రార్థన చేయండి అన్నాను. ఆ తరువాత నేను అందరికీ భారంగా ఉన్నాను కదా, ఏ పని చేయలేను, వారు నాకు సమస్తం చేయాలి, ఉదయం లేచిన మొదలుకొని సాయంకాలం వరకు నాకు పరిచర్య చేయాలి, నేను వారికి భారంగా ఉన్నాను కదా అని చెప్పేసి ఒక తలంపు వచ్చేసింది. చనిపోవాలని మరలా తీర్మానం చేసుకున్నాను. మంచంలో పడుకొని తువాలతో ఊడిపెట్టుకున్నాను. అప్పుడు దేవుడు మాకు ఇచ్చినటువంటి కుమారుడు చిన్నవాడు, అతడు నా ప్రక్కన మంచంలో పడుకొని ఉన్నాడు. అప్పుడు దేవుడు ఒక తలంపు తీసుకుని వచ్చాడు. నీ కుమారుడు చిన్నవాడు, అతనికి ఎవరు ఏం చెప్తారు? అవును కదా, మంచి చెడులు ఎవరు చెప్తారు? అప్పుడు అవును కదా అని చెప్పేసి ఆ మెడకున్నటువంటి తువాలను తీసేసాను.
ఆ తర్వాత తెల్లవారి నుంచి 2-3 రోజులు గొంతు నొచ్చింది. ఎందుకు గొంతు నొస్తుందో నేను మర్చిపోయాను. తర్వాత జ్ఞాపకం చేసుకుంటే నిన్నటి దినంలో ఉరేసుకున్నాను కదా. మా అబ్బాయి తిమ్మది గారు మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చినప్పుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. చూడండి, 118వ కీర్తన 17వ వచనం. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనం. నేను బైబిల్ చదువుతున్నటువంటి సమయంలో దేవుడు నాతో మాట్లాడినటువంటి మాట. ఆ ఆ ఆ ఆ చాలు. దేవుడు అన్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. ఈ మాటలు నాకు లోకంలో దొరకలే. లోకంలో నేను ఉన్నంత కాలం నాకు నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. క్రింద పడిపోయిన తర్వాత కూడా నాలో ఉన్నటువంటి కోపం కానీ తగ్గలేదు, నా జీవితం మారలేదు. నేను మంచిగా ఉన్నప్పుడు ఎట్లున్నానో పడకలో పడిపోయిన తర్వాత కూడా అట్లే ఉన్నాను. ఎప్పుడైతే యేసు ప్రభు వారు నన్ను దర్శించాడో, నన్ను ఆకర్షించాడో, దేవుడు నాలో ఉన్నటువంటి ఆ కోపం అంతా కూడా తీసేశాడు. దేవుడు నన్ను ప్రేమించి నేను బైబిల్ చదువుతున్నప్పుడు నాతో మాట్లాడాడు. బైబిల్ చదువుతా ఉన్నప్పుడు యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో, మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అన్నాడు. ఈ మాట చేత మొదటగా నేను ఆకర్షించబడ్డాను. దేవుడు నన్ను దర్శించాడు. దేవుడు యెషయా గ్రంథంలో చదివినటువంటి వాక్యము, నేను నిన్ను మర్చిపోజాలను అన్నాడు. ఇంత గొప్ప మాట ఎవరు చెప్పగలరు లోకంలో?
నేను చాలా దినాలు పిల్లలు డ్రాయింగ్ చేసే షీటు, ఆ షీట్ మీద ఈ మాటలు రాసుకుని మా ఇంట్లో గోడకు రాసి పెట్టుకున్నాను. మైబాద్ నుంచి తిమోతి గారు వచ్చి ఈ వాక్యం ఇచ్చాడు. నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలు వివరించెదను, ఈ మాట చెప్పాడు. అప్పుడు నేను చచ్చిపోవాలనుకున్నాను, కానీ దేవుడు నన్ను చావనీయలేదు. నేటికి ఇంచుమించుగా 15 సంవత్సరాలు అవుతుంది. ఈ 15 సంవత్సరాల కాలంలో కూడా ఏనాడు కూడా ప్రభువుని నమ్మినది మొదలు ఏమీ దేవుడు మాకు తక్కువ చేయలేదు. ఈరోజు కూడా దేవుని వాగ్దాన ప్రకారముగా దేవుడు చేసినటువంటి కార్యం ప్రచురించడానికి ఈ వాక్యాన్ని దేవుడు మా జీవితంలో నెరవేర్చాడు. ఈ దినమున మీ ముందు సజీవునిగా నిలవబెట్టాడు.
సాక్ష్యం
కనుక మా శక్తికి మించినటువంటి కార్యము దేవుడు మా జీవితంలో జరిగించాడు.
అంటే సాక్షి నోట్లో పెట్టుకొని అంటాను. సాక్ష్యం.
ఈ ఇంటి పనంతా కూడా మాకు సాధ్యమేనా? ప్రార్థన చేసుకున్నాము, దేవుడు కృపనిచ్చాడు, ఇంతవరకు పనిని జరిగించాడు. దేవుడు సాక్ష్యమును దీవించును గాక.